మాటలు సాధారణంగా మనం మాట్లాడతాం కదండి అమ్మా. అయితే యేసు ప్రభు 2 రోజులు ఆలస్యం చేస్తే మరి వాళ్ళు ఏమనుకున్నారో అక్కడ రాయబడలేదు, కానీ మనకున్న సమయభావాన్ని బట్టి నేను క్లుప్తంగా ముందుకు వచ్చేస్తున్నాను. ప్రభు ఎప్పుడు వచ్చాడంటే 4 రోజుల తర్వాత వచ్చాడు. 4 రోజుల తర్వాత వచ్చేసరికి లాజరు ఏమైపోయాడు? చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఇప్పుడు సమాధి చేయబడిన తర్వాత ప్రభు అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఏం చేస్తున్నారంటే బోర్లు ఏడుస్తూ ఉన్నారు. అక్క చెల్లెళ్ళే కాకుండా చూడండి, ఆ మాటలు చదువుకుందాం పిల్లల. 33వ వచనం, 32, 33 వచనాలు చదువుకుందాం.
మరియా
అంతట మరియా
యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల
యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల
నా సహోదరుడు చావకుండుననెను.
నా సహోదరుడు చావకుండుననెను.
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూసి కలవరపడి
యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు
ఆత్మలో మూలుగుచు అతనిని ఎక్కడ ఉంచితిరని అడుగగా, ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి.
అతన్ని ఎక్కడ ఉంచితిరని అడుగగా, ప్రభువా, వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీరు విడిచెను.
చాలండి. చూసారా ప్రియులారా, లాజరు సమాధి చేసిన తర్వాత యేసు ప్రభువు ఆ గ్రామానికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత వారి సోదరులు అంటున్నారు, అయ్యా మా తమ్ముడు చనిపోయాడు అని చెప్పేసి విషయాన్ని తెలియపరిచిన తర్వాత ప్రియులారా, యేసు పాదాల మీద పడి, ప్రభువా నీవు ఇక్కడ ఉన్నట్లయితే మా తమ్ముడు తప్పకుండా బ్రతికేవాడు అని చెప్పేసి వాడు గొల్లున ఏడుస్తున్నారండి. ఏడుస్తూ ఉన్నప్పుడు చూడండి, వారితో పాటు ఆ ప్రాంతంలో ఉన్న యూదులందరూ కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. వాళ్ళు కూడా ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఏడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఏడుపును చూసినటువంటి యేసు ఏం చేస్తున్నాడు అంటే, మొట్టమొదటిగా పిల్లల ఆత్మలో కలవరపడతా ఉన్నాడు, రెండవదిగా మూలుగుతూ ఉన్నాడు, మూడవదిగా యేసయ్య కన్నీరు విడుస్తున్నాడండి. చూడండి, ఆ మూడు మాటలను బట్టి ప్రభు అయిన యేసు పిల్లల ఆ కుటుంబాన్ని ఎంత ప్రేమిస్తున్నాడో, ఆ కుటుంబం పట్ల ఎటువంటి మనసును కలిగి ఉన్నాడో మనము అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాత ప్రభు అతన్ని ఎక్కడ ఉంచారు, వెళ్దాం పదండి అని చెప్పి ఆ స్థలానికి వెళ్ళి అంటున్నాడు కదా, రాయి ప్రక్కకు దొర్లించండి అంటున్నాడు. దొర్లించండి అని అడుగుతా ఉన్నప్పుడు వాళ్ళ సోదరులు అంటారు, అయ్యా వాడు చనిపోయి 4 రోజులు అవుతుంది, రాయి ప్రక్కకు తీస్తే కుళ్ళిపోయి ఉంటాడు, వాసన వస్తుంది, తట్టుకోలేము, మనము నిలబడలేము అని చెప్పినప్పుడు అయినా సరే దాన్ని తీయండి అని చెప్పేసి రాయిని ప్రక్కకు తీసిన తర్వాత ప్రభు అంటాడు కదా, లాజరు బయటికి రానగానే లాజరు ప్రేత వస్త్రములతో మరి బ్రతికి బయటికి వచ్చినట్లుగా లేఖనాల్లో మనము చూడవచ్చండి. అయితే ఇదంతా ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా లైవ్లో దగ్గరుండి చూశారో, చూసినటువంటి ఆ ప్రజలందరూ కూడా యేసుని నమ్మారు, యేసు యందు విశ్వాసం ఉంచారు. విశ్వాసం ఉంచడమే కాకుండా ఇక యేసును వెంబడించడం ప్రియులారా ఎక్కువైపోయింది. యేసును వెంబడించడం ఎక్కువైంది. కారణం ఏంటంటే అద్భుతమైనటువంటి కార్యాన్ని, ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని ప్రభు అయిన యేసయ్య జరిగించాడు. సరే, జరిగించిన తర్వాత ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదుల్లో కొంతమంది ఏం చేస్తారంటే చూడండి, 46వ వచనాన్ని మనం చదువుకుందాం.
వారిలో కొందరు
45, 46.
కాబట్టి మరియ యొద్దకు వచ్చి
కాబట్టి మరియ యొద్దకు వచ్చి
ఆయన చేసిన కార్యములు చూసిన
ఆయన చేసిన కార్యమును చూసిన
యూదులలో అనేకులు
యూదులలో అనేకులు
ఆయన యందు విశ్వాసం ఉంచిరి, కానీ
ఆయన యందు విశ్వాసం ఉంచిరి, కానీ వారిలో కొందరు
వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి
పరిసయ్యుల యొద్దకు వెళ్ళి
యేసు చేసిన కార్యములను గూర్చి
యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పారండి.
వారితో చెప్పిరి.
యేసు చేసినటువంటి కార్యములను పరిసయ్యులతో యూదులు చెప్పారు, పంచుకున్నారండి. ఏం పంచుకున్నారు? యేసు ప్రభువు అద్భుతాన్ని చేశాడు, చనిపోయినటువంటి లాజర్ని తిరిగి బ్రతికించాడు. దాన్ని మేము దగ్గరుండి మా కళ్ళతో లైవ్లో చూసాము. చూసిన తరువాత యేసును నమ్మాము, విశ్వసించాము, యేసును మేము వెంబడిస్తున్నాము అన్న సంగతిని యూదులు ఏం చేశారంటే పరిసయ్యులకు తెలియజేశారండి. పరిసయ్యులకు తెలియజేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అంటే 47వ వచనాన్ని చదువుకుందాం.
కాబట్టి ప్రధాన యాజకులను
కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి మనమేమి చేయుచున్నాము?
పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనమేమి చేయుచున్నాము? ఈ మనుష్యుడు అనేకమైన సూచక్రియలు చేయుచున్నాడే.
ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే. చాలండి. ఎప్పుడైతే తెలియపరిచారో తెలుసుకున్నటువంటి పరిసయ్యులందరూ కూడా అత్యవసరంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారండి. మహాసభను ఏర్పాటు చేశారు. ఆ మహాసభ పేరే సన్హెద్రిన్ సభ అని అంటారనమాట. ఆ సభను ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ సభలో రెండు బ్యాచ్లు ఉంటాయండి. ఒక బ్యాచ్ ఏమో పరిసయ్యులు, రెండవ బ్యాచ్ ఏమో సద్దూకయ్యులు అన్నమాట. ఈ సద్దూకయ్యులకు పరిసయ్యులకు అసలు పడదు.
అసలు గిట్టదు, అసలు పొసగనే పొసగదండి. అయితే యేసు ప్రభు విషయంలో శత్రువులు ఇద్దరు కూడా మిత్రులయ్యారు. శత్రువులు ఇద్దరు కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. శత్రువులు ఇద్దరు కూడా పిల్లరా కలిసి ముందుకు నడవటానికి తీర్మానము చేసుకున్నారండి. చూసారా, అప్పుడప్పుడు ఈ సంఘటనలు లోకంలో కూడా జరుగుతూ ఉంటాయి. వాళ్ళే కాకుండా ఆ రోజు హేరోదు పిలాతు కూడా వాళ్ళిద్దరు కూడా ఏకమవుతారు. ఎవరి విషయం అనంటే యేసు ప్రభు విషయంలో. యేసు ప్రభు విషయంలో ఆయనకి విరోధంగా, ఆయనకి వ్యతిరేకంగా, ఆయన పట్ల ఘోర కృత్యాలు జరిగించడానికి ఏకమవుతూ ఉంటారండి. వాళ్ళు చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుందంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది, ఆశ్చర్యము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఈ మాటలు వింటున్నటువంటి మనము సమయంలో ఇంకొక విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విషయం ఏంటంటే, ఆనాడు యేసు విషయంలో సద్దూకయ్యులు, పరిసయ్యులు, అలాగే పిలాతు, హేరోదు ఏ విధంగా చేతులు కలిపారో, ఏ విధంగా స్నేహం చేశారో, ఏ విధంగా వారిద్దరికీ పడనప్పటికీ ఒకటయ్యారో ప్రియులారా, నేటి దినాలలో అంటే సంఘ పరిచర్య చక్కగా జరుగుతూ ఉన్నప్పుడు, సంతోషంగా జరుగుతున్నప్పుడు, ఉత్సాహంగా జరుగుతూ ఉన్నప్పుడు, ఉజ్జీవముగా జరుగుతూ ఉన్నప్పుడు, దేవుని చిత్తానుసారముగా జరుగుతూ ఉన్నప్పుడు, సంఘ కాపరి విషయంలో ప్రియులారా సంఘస్థులు ఏమవుతూ ఉంటారంటే శత్రువులు కూడా ఏకమవుతూ ఉంటారు. ఈ మాటని ఇక్కడ నుండి ప్రియులారా ఎందుకు నేను తెలియజేస్తున్నాను అంటే, 25 సంవత్సరాల మా పరిచర్య జీవితంలో ఇలాంటి సంఘటనలు, ఇలాంటి విషయాలు కోకొల్లలుగా చూసామండి. సంఘానికి వచ్చేటువంటి వాళ్ళు ఎన్నడూ పలుక్కోరు, ఎప్పుడు మాట్లాడుకోరు. అయితే కాపరి విషయానికి వచ్చేసరికి ఏమవుతారంటే శత్రువులంతా మిత్రులైపోతూ ఉంటారు. ఇక్కడ సద్దూకయ్యులు, పరిసయ్యులు లాగనమాట. తర్వాత చూడండి, సద్దూకయ్యులు అన్న మాటని మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభ ఏర్పాటు చేసుకున్నారు అన్నాను కదా, దాన్నే సన్హెద్రిన్ సభ అంటే. ఆనాడు మరి ప్రధాన యాజకులుగా ఎవరు ఉండేవాళ్ళంటే సద్దూకయ్యులు మాత్రమే ఉండేవాళ్ళండి. సద్దూకయ్యుల బ్యాచ్లోనే ప్రధాన యాజకులుగా ఉండి దేవాలయంలో ఆ యాజకత్వాన్ని జరిగిస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే వాళ్ళ గురించి ప్రియులారా నిఘంటువులో చూసినప్పుడు వ్రాయబడినటువంటి మాటలు, లేక వ్యాఖ్యాన గ్రంథములో వ్రాయబడినటువంటి మాటలు ఏంటంటే, సద్దూకయ్యుల కంట మట్టు మర్యాద తెలియదంట, ఎదుటి వారితో మాట్లాడటం సరిగా తెలియదంట. ఒక మాటలో చెప్పాలి అంటే మరి ఎదుటి మనుషులను గాయపరచడం, ఎదుటి మనుషులను ఇబ్బంది పెట్టడం, ఎదుటి మనుషులకు కీడు చేయటం, వారి పట్ల అమర్యాదగా మాట్లాడటం, మట్టు మానవత్వము మర్యాద నీతి నిజాయితీ లేకుండా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారంట సద్దూకయ్యులు. వారి గురించి వ్రాయబడినటువంటి మాటలండి. ఇప్పుడు విషయం వారికి తెలిసింది. ఏ విషయం తెలిసింది? యేసు సూచక క్రియలు జరిగిస్తున్నాడు అన్న విషయం వారికి తెలిసిందండి. తెలిసిన తర్వాత ప్రజలందరూ కూడా యేసు వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేద్దాము అని ఆ సభలో ఆలోచన చేసిన తర్వాత చూడండి ప్రియులారా, 48వ వచనాన్ని చదువుకుందాం.
మనం ఆయనను ఇలాగు చూచుచూ ఊరకుండిన యెడల
మనం ఆయనను ఇలాగు చూచుచు ఊరకుండిన ఎడల
అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు.
అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు.
అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పిరి.
అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పిరి. 49 కూడా చదువుకుందాం.
అయితే వారిలో కైపా అను ఒకడు
అయితే వారిలో కైపా అను ఒకడు
ఆ సంవత్సరం ప్రధాన యాజకుడై ఉండి,
ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి, మీకేమీ తెలియదు,
మీకేమీ తెలియదు, మన జనమంతయు నశింపకుండునట్లు
మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు
ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని
ప్రజల కొరకు చనిపోవటం మీకు ఉపయుక్తమని
మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను.
మీరు ఆలోచించుకొనురని వారితో చెప్పెను.
తనంతట తానే ఇలాగు చెప్పలేదు గాని ఆ సంవత్సరం ప్రధాన యాజకుడై ఉండెను గనుక
తనంతట తానే ఇలాగు చెప్పలేదు గాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను గనుక
యేసు ఆ జనము కొరకును
యేసు ఆ జనము కొరకును
ఆ జనము కొరకు మాత్రమే కాక
ఆ జనము కొరకు మాత్రమే గాక
చెదరిపోయిన దేవుని పిల్లలను
చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకు
ఏకముగా సమకూర్చుటకు చావనై ఉన్నాడని ప్రవచించెను.
చావనై ఉన్నాడని ప్రవచించెను. చాలండి. మహాసభను ఏర్పాటు చేసుకున్న తర్వాత, మహాసభలో వాళ్ళందరూ మాట్లాడుకున్న తర్వాత వారిలో ప్రియులారా చూడండి, కైపా అనేటువంటి వ్యక్తి ఆ సంవత్సరము ప్రధాన యాజకుడుగా ఉన్నాడండి. ప్రధాన యాజకుడుగా ఉన్న కైపా ఆ సభలో వారితో ఏమంటున్నాడంటే, మనం ఊరకనే ఉంటే, మనం మౌనంగా ఉంటే, మనం చూస్తూ ఉంటే ఆ యేసును వెంబడించేటువంటి వారి సంఖ్య ఎక్కువైపోతుంది.
ఆ యేసును వెంబడించేటువంటి వారి గుంపు విస్తారమవుతుంది. అంతేకాకుండా వారందరూ కూడా ఏం చేస్తారు అంటే యేసు యందు విశ్వాసం ఉంచి అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును కూడా ఆక్రమించుకుంటారు. చివరికి మన పరిస్థితి ఏమవుతుందంటే మనం ఒక్కళ్ళుగా మిగిలిపోతాము, మనల్ని వెంబడించే వారు కూడా ఎవరు ఉండరు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ విధంగా మొదలు పెడితే యేసు యొక్క మనుషులు, యేసు నమ్మే వారి సంఖ్య లోకంలో విస్తరించిపోతుంది. మనం జాగ్రత్తగా ఉండాలి అని ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రియులారా, ప్రస్తుత పరిస్థితులను మనము మాట్లాడుతున్నాడు. చూడండి, మన జనమంతా నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పి, ప్రియులారా, తనంతట తానే ఇలాగూ చెప్పలేదంట. ఏమంటే ఆ కైప తనంతటగా తానుగా ఆ మాట చెప్పలేదండి. మరి ఎవరు చెప్పిస్తూ ఉన్నారు? ఆటోమేటిక్గా నిలబడ్డాడు, మాట్లాడుతున్నాడు. ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్పే ధోరణి చేస్తా ఉన్నాడు. వాస్తవంగా కైప మాట్లాడుతున్నటువంటి మాటలు అర్థము ఆ వ్యక్తికి తెలియదంట. ఆ వ్యక్తి ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావట్లేదంట. అయినను ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఆ విషయం ఏమిటంటే ప్రియులారా చూడండి, అతను ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అంటే ఆ సంవత్సరమే ప్రధాన యాజకుడుగా ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి నిలబడి మాట్లాడుతూ ప్రియులారా 52వ వచనంలో అంటున్నాడు, యేసు ఆ జనము కొరకు మాత్రమే కాకుండా చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకు చావనై ఉన్నాడు అని చెప్పేసి ప్రవచిస్తా ఉన్నాడు. ప్రవచనాన్ని తెలియజేస్తూ ఉన్నాడండి. మొట్టమొదటిగా ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, నిలబడ్డాడు, మాట్లాడుతున్నాడు. అయితే ఆ మాట్లాడుతున్నటువంటి మాటలను కనుక మనం గమనించినట్లయితే ఆ వ్యక్తి వాస్తవాన్నే మాట్లాడుతున్నాడు, సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడండి. ఏమండి, అందరి కొరకు ఒక వ్యక్తి చనిపోవాలి. ఆయన ఎవరంటే ప్రభు అయిన యేసు. యేసు ఆ జనము కోసమే కాకుండా ఈ జనము కోసం, ఈ జనము కోసమే కాకుండా చెదిరిపోయినటువంటి వారందరి కొరకు చెదరిపోయిన మనుషులందరి కొరకు. అనగా మనకు అర్థమయ్యే భాషలో మనం చెప్పుకోవాలి అంటే ప్రభు అయిన యేసయ్య ప్రియులారా సద్దూకయ్యుల కొరకు, పరిసయ్యుల కొరకు, శాస్త్రుల కొరకు, రోమావారి కొరకు, యూదుల కొరకు, ఏమండి ప్రపంచంలో ఉన్న ప్రజలందరి కొరకు, మన సత్తెనపల్లి ప్రాంతంలో పట్టణంలో ఉన్న ప్రజలందరి కొరకు ఆయన చావవలసినటువంటి వాడై ఉన్నాడు. ఆయన మరణించాలి, ఆయన మరణించి తీరాలి. దాన్నే ప్రియులారా అక్కడ తెలియజేస్తా ఉన్నాడు అనమాట. కాబట్టి ఆయన చావకపోతే ఆయనకు బదులుగా ఎవరు చనిపోవాలి? ఏమండి, యేసు ప్రభు చావకపోతే యేసు ప్రభు బదులుగా ఎవరు చనిపోవాలి? మనము చనిపోవాలి. మనుషులమైనటువంటి మనము చనిపోవాలి కదండి. ఎందుకు మనం చనిపోవాలి? పౌలు అంటాడు కదా రోమాపత్రికలో, రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం.
ఏ భేదమును లేదు,
ఏ భేదమును లేదు,
అందరూ పాపము చేసి
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను.
దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు.
చాలండి ప్రియులారా, పౌలు సంఘానికి చెప్పుచున్నటువంటి మాట అండి, ఏ భేదము కూడా లేదు. భేదం అనేది మనుషులుగా మనం పెట్టుకున్నాం, మనుషులుగా మనం గిరిగీసుకున్నాం, మనుషులుగా హద్దులు పరిమితులు ఏర్పాటు చేసుకున్నాం. అయితే దేవుని దగ్గర ఏ భేదం కూడా లేదండి. జాతి భేదం లేదు, రంగు భేదం లేదు, కుల భేదం లేదు, ప్రాంతీయ భేదం అంతకంటే లేదు. వీడు ధనికుడా, పేదవాడా, గొప్పవాడా అన్న భేదాభిప్రాయాలు ఏమి లేదు. అంటే ఏ భేదములు లేదు. మనుషులందరూ కూడా ఏం చేస్తున్నారంట? పాపము చేస్తూ ఏం పొందుకోలేని స్థితిలో ఉన్నారు? దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందుకోలేనటువంటి స్థితిలో ఉన్నారండి. ఇప్పుడు ఆ దేవుని మహిమను మనం పొందుకోవాలి అంటే పిల్లరా చూడండి, బేతనియా గ్రామంలో ఉన్న కుటుంబాన్ని యేసు ఏ విధంగా ప్రేమించాడో అదే మాదిరిగా యేసు లోకమును ఎంతో ప్రేమించాడు. లోకం అంటే మనుషులు అన్నమాట. లోకంలో ఉన్న మనల్ని కూడా యేసయ్య ఎంతగానో ప్రేమించాడు. ఆ ప్రేమ ఏ విధంగా వ్యక్తం చేశాడు అంటే కల్వరి శిలువలో తన ప్రాణము పెట్టడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడలేదండి. ఆయన మరణించాడు కాబట్టి మనం ఈరోజు వరకు బ్రతికి ఉన్నాం. ఎందుకంటే వాస్తవంగా ఆ మరణం, ఆ శిక్ష, ఆ బాధంతా కూడా మందండి. పాపం చేసింది మనము, దోషం చేసింది మనము, అతిక్రమములు చేసింది మనము, ఇష్టానుసారంగా బ్రతుకుతుంది మనము. ఆ శిక్ష మనకి రావాలి, మనం మరణించాలి, మనం ఎక్కాలి ఆ సిలువ. అయితే దేవుడు నిన్ను నన్ను మనందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు బదులుగా మన స్థానంలో ప్రభు అయిన యేసు మరణించాడు. ఆయన మరణించాడు కాబట్టి ఈ రోజు వరకు బ్రతుకున్నాం, ఆయన సన్నిధిలో ఉన్నాం, సజీవులుగా ఉన్నాం, ఆయన ఆరాధిస్తున్నాం, ఆయన స్తుతిస్తున్నాం, ఆయన ప్రేమిస్తూ ఉన్నాం, ఆయన వెంబడిస్తూ ఉన్నామండి. కాబట్టి ఆ ప్రేమకు ప్రియులారా ఏమిచ్చి కూడా వెలగట్టలేము. ఏమిచ్చినా రుణం తీరదు, ఏమిచ్చినా చాలదు. అయితే ఆ ప్రాణం పెట్టినటువంటి దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడో తెలుసండి? ఏం కోరుకుంటున్నాడు దేవుడు? అమ్మా, ఏం కోరుకుంటా ఉన్నాడు అంటే మన సంపద అడగటల్లా, మన ఆస్తులు అడగటల్లా, మన డబ్బు అడగటల్లా, మన బంగారం అడగటల్లా దేవుడు ఏమడుగుతున్నాడు అంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకు కావాలి, నీ హృదయం నాకు కావాలి. ఆ హృదయం లోపలికి వచ్చి అది వ్యాధితో ఉంది, కుళ్ళిపోయింది, కంపు కొడుతుంది, ఘోర దుర్గతిలో ఉంది, దాన్ని నా రక్తంతో కడుగుతాను, శుభ్రం చేస్తాను, పరిశుద్ధతను నేను ఇస్తాను, నీ హృదయంలో నేను నివాసము ఉంటాను అని చెప్పేసి దేవదేవుడు ప్రియులారా కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి లోనికి ఆహ్వానిస్తే దాన్ని కడిగి ఆయన శుభ్రం చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. శుభ్రం చేసిన తర్వాత పరిశుద్ధతను దేవుడు మనందరికీ ఇచ్చిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రియులారా చూడండి, ఇవి ఉపవాస దినాలు అని భస్మ బుధవారంతో ప్రారంభించి ప్రతిరోజు సాయంకాలం క్రమం తప్పకుండా వీటిని జరిగిస్తూ ఉన్నాం కదండి. ప్రియులారా, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివాసము చేయుట, అంటే దేవునికి దగ్గరగా మనము నివాసము చేయటమే ఈ ఉపవాస దినముల యొక్క సారాంశము ఒకే ఒక మాటలో క్లుప్తంగా చెప్పాలంటే. కాబట్టి ఈ 40 దినాలు మనం భక్తి శ్రద్ధలతో ప్రియులారా ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు మన పరిశుద్ధతను మనం కాపాడుకునేటువంటి వారమై ఉండాలి. దాన్నే దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు, అదే కోరుకుంటున్నాడు. ఏమంటే అదే దేవుడు మన అందరి వైపు నుండి కోరుకుంటున్నాడు అండి. ప్రతిరోజు వాక్యం చదువుతూ ఉంటే వాక్యము మనల్ని ఆధ్యాత్మికంగా బలపరుస్తుంది.
ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తూ ఉంటే దేవునికి మనకి మధ్య సంభాషణ జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు క్రమము తప్పకుండా ఈ రెండింటినీ మన వైపు జరిగిస్తూ ఉంటే ప్రియులారా, పాపం చేయటానికి అవకాశం ఉండదు. పరిశుద్ధతే స్థిరంగా ఉంటుంది. పరిశుద్ధుడైన దేవునితో కలిసి ముందుకు నడవటానికి ఆ పరిశుద్ధతే మనకు సహాయము చేస్తుంది. కాబట్టి అదే దేవుడు మన వైపు నుండి ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి అట్టి విధంగా మనం బ్రతుకుతూ దేవుణ్ణి సంతోషపెడుతూ ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు మనందరి కొరకై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
అందరి కొరకు ఒకరు మరణించాలి అనే ఆధ్యాత్మికమైనటువంటి పాఠము మనకు అందించిన దైవదాసులు, దైవజనులు, పెదకూరుపాడులో పనిచేస్తున్న రాజేంద్ర కుమార్ గారికి మన సంఘం తరఫునను మనందరి పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, వందనాలు తెలియపరుస్తున్నాను. అందరం లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడి 198వ కీర్తన చరణము పల్లవి 4వ చరణాన్ని పాడుకొని ప్రభు నామాన్ని స్తుతిద్దాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి 198వ కీర్తన 4వ చరణం, పల్లవి 4వ చరణం. సిలువే
నీ
సిలువే
నా.
సిలువయందే ముక్తి ఫలము చూచితిరా. సిలువే నా శరణు. పలువిధ పలు విధ పదములరసి ఫలితమేమి గానలేక సిలువ ఎదుట నిలచిన నీ సిలువే నా శరణాయెనురా.
నా ఆయను
ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన, ఆశీర్వాదం. ఆశీర్వాద గీతము తర్వాత మరలా కూర్చోవాలి. ప్రకటనలు మర్చిపోయాం, తదుపరి సెక్రటరీ గారు ప్రకటన చేస్తారు. ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన, ఆశీర్వాదం, ఆశీర్వాద గీతం తర్వాత మరలా మీరు అలా కూర్చోండి. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున మరొక పర్యాయము నీ నామ మహిమార్థంగా మమ్మలను మీ పరిశుద్ధ మందిరంలో చేర్చినందుకై కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మానవులందరి కొరకు ఒకరు మరణించాలి ప్రభా. ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు. ఆయన శరీరధారిగా ఈ భూలోకంలోనికి వచ్చి మా అందరి కొరకు మరణించి మా పాపములను తన ప్రశస్తమైన రక్తములో కడిగి పాప విమోచన మా కొరకు అనుగ్రహించి మమ్మలను మీ కృపలో ప్రభా మీ సహవాసంలోనికి మమ్మల్ని నడిపించినందుకై కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ప్రభు ఈ దినమున మీ పక్షం నిలబడి దైవర్తమానాన్ని అందించిన మీ దీన దాసులను, పరిచర్యను, సంఘాన్ని మీరు దీవించండి. చేరొచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా ప్రభా తండ్రి, గుడ్ ఫ్రైడే తదనంతరము రక్షణ బాప్తిసంలో పాల్గొంటూ ఉన్న మా ప్రియ సహోదరుల కొరకై ప్రార్థిస్తూ ఉన్నాం. కూచిపూడి శిరీష గురించి, కూచిపూడి ఎస్తేరు గురించి ప్రార్థిస్తున్నాం. వారు ప్రభా ఆధ్యాత్మికంగా తండ్రి సిద్ధపడుటకు నీటి బాప్తిసము ద్వారా తండ్రి ఎప్పుడైతే నీటి బాప్తిసం తీసుకొని వారు పునరుద్ధానులై లేస్తారో ఆత్మతో వారిని అభిషేకించమని, మీ కృపాక్షేమము వారిపై ఉంచి నడిపింపచేయమని చేర్చిన మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చిన ప్రకారం భూమి మీద నెరవేరునుగాక.
నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, పరలోకమందు భూమి నెరవేరు.
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక కీడును తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
ఆమేన్. మన పరమ తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, కుమారుడు రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి కాపుదల చేరొచ్చిన మనందరి మీదను, ముఖ్యంగా ఈ దినము దైవర్తమానాన్ని అందించిన ప్రియ బిడ్డల మీదను, ప్రయాసపడి సంఘము కొరకై అల్పాహారపు విందులు సిద్ధపరుస్తున్న ప్రియ బిడ్డల మీదను ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదములు నా మీద
వర్షింపచేయుమిషా
వర్షింపజేయుమిషా. ఆశతో నమ్మియున్నాము
ఆశతో నమ్మియున్నా నీ సత్య వాగ్దానము
నీ సత్య కృమ్మరించుము దేవా,
క్రమర
ప్రేమ వర్షము
కృమ్మరించుము దేవా.
కృమ్మరించుము కూర్చుందామండి.